హాయ్ ఫ్రెండ్స్, కంటి చూపును మెరుగుపరిచే క్యారెట్ మిల్క్ షేక్ అండి. మీ పిల్లలు క్యారెట్ తినడం లేదా, అలాంటి వారి కోసమే ఈ క్యారెట్ మిల్క్ షేక్ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా అండి. క్యారెట్ మిల్క్ షేక్ ప్రిపేర్ చేసుకోవడానికి కావలసిన పదార్థాలు క్యారెట్, యాలకులు, జీడిపప్పు, బాదం పప్పు, బెల్లం, అలాగే పాలు కూడా అండి. ముందైతే నేను రెండు క్యారెట్లను తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు క్యారెట్ ముక్కలని మనం పప్పు కుక్కర్లో వేసుకోవాలండి. అలాగే జీడిపప్పు, బాదం పప్పును కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులోకి తగినన్ని నీళ్లు వేసుకోవాలండి. ఇప్పుడు మూడు విజిల్స్ వచ్చేంత వరకే దీన్ని ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకున్న క్యారెట్, జీడిపప్పు, బాదం పప్పుని మిక్సీలో వేసుకోవాలండి. బాదం పప్పు ఇలా పొట్టు తీసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం తురుముకున్నాం కదా బెల్లం, అది కూడా వేసుకోవాలండి. అలాగే యాలకులు కూడా. ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదండి, ఇలా మెత్తగా పట్టుకోవాలండి. ఇప్పుడు మనం కావలసినన్ని పాలు తీసుకోవాలండి. అంటే మనకి ఎన్ని కావాలో అన్ని తీసుకోవాలి, దానికి సరిపడేంత. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా అండి, ఈ క్యారెట్ది ఇది వేసుకోవాలండి. పాలల్లో వేసి మరిగించాలండి. మనం మిక్సీ పట్టుకున్నాం కదా అండి, దీన్ని ఒక టూ డేస్ వరకైనా స్టోర్ చేసుకోవచ్చు అండి. క్యారెట్ మిల్క్ షేక్ అనేది రెడీ అయిపోయిందండి.